ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. పవన్, లోకేష్ చంద్రబాబు ప్రభుత్వంలో కీలకంగా మారారు. ప్రమాణ స్వీకారం వేళ పలు ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. ప్రమాణ స్వీకార వేదికపైన మోదీ సైతం పవన్ను ప్రత్యేకంగా ప్రశంసించారు. చిరంజీవి పవన్తో కలిసి చేతులు పైకెత్తి ప్రజలకు అభివాదం చేశారు. మెగా నందమూరి కుటుంబాలు సందడి చేశాయి. ఇదే సమయంలో పవన్కు లోకేష్ వేదికపైనే పాదాభివందనం చేసిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. చంద్రబాబు ప్రభుత్వంలో పవన్, లోకేష్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ వెంటనే లోకేష్ వేదికపైనే పవన్కు పాదాభివందనం చేశారు. తొలుత తనకు పాదాభివందనం చేసేందుకు ప్రయత్నం చేసిన లోకేష్ను వారించారు. కానీ లోకేష్ ఆయన్ను ఒప్పించి పాదాభివందనం చేశారు. ఈ వీడియో ఇప్పుడు Social Media లో వైరల్ అవుతుంది. చంద్రబాబు రాజమండ్రి జైల్లో ఉన్న సమయంలో పవన్ వెళ్లి మద్దతు ప్రకటించారు. అక్కడే TDP తో పొత్తును ఖరారు చేశారు. ఆ రోజు నుంచే TDP Janasena మధ్య బంధం బలపడింది. చంద్రబాబు అరెస్టు సమయంలో చంద్రబాబు కుటుంబానికి పవన్ అండగా నిలిచారు. పార్టీ నేతలు సైతం ముందుకు రాని సమయంలో పవన్ పూర్తి మద్దతు ప్రకటించారు. ఆ సమయం నుంచే నారా నందమూరి కుటుంబానికి పవన్ పైన అభిమానం పెరిగింది. TDP కేడర్కు పవన్ మద్దతు ఇచ్చిన తీరు నచ్చింది. ఇక ఎన్నికల్లో ఎక్కడ సీట్ల విషయంలో చంద్రబాబును పవన్ ఇబ్బంది పెట్టలేదు. TDP బీజేపీ మధ్య గ్యాప్ తగ్గింది. మూడు పార్టీల కూటమిగా కలపటంలో పవన్ కీలక పాత్ర పోషించారు. అంతిమంగా కూటమి అధికారంలోకి రావటంలో కీలకంగా వ్యవహరించారు. ఇక తమకు అన్నింటా అండగా నిలిచిన పవన్ను లోకేష్ అన్నగా పలు సందర్భాల్లో సంబోధించారు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు తర్వాత తమ్ముడిగా అన్న పవన్కు పాదాభివందనం చేశారు. పవన్ వారిస్తున్న లోకేష్ పాదాభివందనం చేసి పవన్ నుంచి ఆశీర్వాదం తీసుకున్నారు. అదేవిధంగా లోకేష్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రధాని గవర్నర్కు పాదాభివందనం చేసేందుకు సిద్ధమవ్వగా వారు వారించారు. చంద్రబాబు నుంచి ఆశీర్వాదం పొందారు. ఇక ఇప్పుడు పవన్ నుంచి లోకేష్ ఆశీర్వాదం తీసుకున్న వీడియో వైరల్గా మారింది.